హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, ఈ చూసారా ఈ కాయలు, ఈ కాయలు అయితే ఇంకు కాయలు అని అయితే అంటారు. మన పూర్వీకులు అప్పుడైతే ఇంకులు ఇంకులు లేవన్నమాట. అంటే మామూలుగా ఇప్పుడు కెమికల్ వేసి వాడతారు కదా, అట్లా లేవు. అప్పుడు దీన్ని అయితే ఇంకుగా తయారు చేసుకొని వాడేవారు. దీంట్లో నుంచి Ink ఎట్లా వస్తుందో చూపిస్తాను చూడండి. చూడండి Ink Ink అన్నమాట. కాయని పిండిన తర్వాత వచ్చిన Ink,
కాయని పిండిన తర్వాత వచ్చిన పిప్పి.
మన పూర్వీకులు ఆ పక్షి ఈగను తీసుకో పక్షి ఈకను తీసుకొని ఇంకులో ముంచైతే రాసేవారు. ఇక్కడ ఈక లేదు కాబట్టి నేనైతే అయిపోయిన స్కెచ్ పెన్తో ఇదైతే చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఇంకులో ముంచుతున్నాను. ఇది ఇది దీంట్లో నింపేటప్పుడు నా చేతి పెన్ కూడా పడింది. ఈ స్కెచ్లో నింపేసాను. ఇప్పుడు రాద్దాము చూడండి. యాజ్ it is colour రాకపోయినా కానీ, అంటే బ్లూ బ్లూ పెన్ ఎలా రాస్తుందో కొంచెం అలాగే రాసింది కదా. ఒకప్పుడు ఈ చెట్లు అయితే చాలా ఉండేవి. ఇప్పుడు కొన్ని అంతరించిపోయి ఇంకా కొన్ని అయితే అక్కడక్కడ ఉన్నాయి. ఈ చెట్టును కూడా స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. ఈ ఇంకుతో నా పేరు రాస్తున్నాను చూడండి. చూసారా, రాశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్, షేర్,
సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకో వీడియోలో కలుద్దాం. Bye guys.